అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం జీవితంలో మానవతా విలువలకి ఉన్నటువంటి ప్రాధాన్యత ఏంటి అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. ప్రస్తుత సమాజంలో విలువల గురించి మాట్లాడుతూ ఉంటే అది చాలా తప్పుడు పని కింద లేదా చాదస్తం కింద ఎవరూ పట్టించుకునేటువంటి పరిస్థితి కూడా లేనటువంటిది మనకు ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. కానీ మనిషిలో సహజ సిద్ధంగా ఈ విలువలు ఉన్నాయి. కానీ ఆ విలువల్ని ఎవరైతే ఆచరిస్తారో, ఎవరైతే పాటిస్తారో అటువంటి వ్యక్తులు చాలా సంతోషమైనటువంటి జీవితం, ఆనందకరమైనటువంటి జీవితం, ప్రశాంతమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. ఏంటి అసలు మానవతా విలువలు అంటే ఏంటి అని అంటే, సత్యాన్ని మాట్లాడటం, ఎప్పుడూ సత్యానికి కట్టుబడి ఉండటం. కానీ ప్రస్తుత సమాజంలో నిజం మాట్లాడేటువంటి వ్యక్తులు చాలా రకాలైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి. ఉన్నది ఉన్నట్టుగా చెప్తే సమస్యలను కొని తెచ్చుకోవటమే ఈరోజు సమాజంలో మనకు కనిపిస్తూ ఉంది. ఎవరిని ఏమీ అనడానికి లేదు, ఎవరు ఏం చేసినా అది బాధించినా ఇబ్బంది పెట్టినా మౌనంగా ఉండడమే ఈరోజు సమాజంలో బ్రతక నేర్చినటువంటి మనుషుల యొక్క గొప్ప లక్షణంగా మనం చెప్పుకున్నటువంటి పరిస్థితి. కానీ మరి విలువలు పాటించేటటువంటి వ్యక్తులు ఒకసారి ఆలోచన చేయాలి. సత్యాన్ని మాట్లాడాలి అనేటువంటి విషయాన్ని మనం గుర్తించాలి. అంతేగాని అసత్యాలు మాట్లాడటం అది లౌక్యమనో, లేదా అది బతుకుదెరువనో, లేకపోతే అలా ఉండకపోతే ఈ సమాజంలో చాలా ఇబ్బందులు ఎదురవుతాయి అనేటువంటి విషయాన్ని అందరూ భావించి ఆ విధమైనటువంటి ప్రవర్తన చేస్తూ ఉన్నాం. కానీ సత్యాన్ని ఆచరించడం అనేది గొప్ప మానవతా విలువలు కలిగినటువంటి ఒక లక్షణం. సత్యాన్ని మాట్లాడటం, సత్యాన్ని కట్టుబడి ఉండటం. నిజంగా నిజం మాట్లాడితే జ్ఞాపకశక్తి లేకపోయినా పర్వాలా, ఎందుకంటే ఎప్పుడూ అదే మాట్లాడతాం. కానీ అబద్ధం మాట్లాడేటువంటి వ్యక్తులకి జ్ఞాపకశక్తి చాలా అవసరం. ఎందుకంటే ఎప్పుడు ఏ అబద్ధం ఆడేమో ఆ అబద్ధానికి అనుగుణంగా గుర్తుపెట్టుకొని మళ్ళీ అదే మాట్లాడాలి, లేకపోతే దొరికిపోతాం. అందుకని సత్యాన్ని ఆచరించేటటువంటి ఆ లక్షణాన్ని మనం అలవాటు చేసుకోవాలి. మానవతా విలువలు కాపాడేటువంటి క్రమంలో పిల్లలకి కూడా ఆ విధమైనటువంటి అలవాటును మనం చేయాలి. అబద్ధాలు అప్పుడప్పుడు మాట్లాడటం మంచిదేని అంటాం. కానీ అప్పుడప్పుడు అంటే నిజంగా కనుక ఆ వెసులుబాటు ఉంటే ఎప్పుడూ అబద్ధాలు మాట్లాడటం అలవాటు అయిపోతూ ఉన్న పరిస్థితి ఉంటుంది. కాబట్టి సత్యాన్ని మాట్లాడడం అనేటువంటి లక్షణాన్ని అలవాటు చేసుకోవాలి. పిల్లలకు కూడా దాన్ని ఒక అలవాటుగా మనం చేయాల్సినటువంటి అవసరం ఉంది.
ధర్మాన్ని ఆచరించటం అంటే ఏది మంచి అయితే దాన్నే చేయటం, ఏది సరైంది కాదో, ఏది చెడ్డదైతే దాన్ని వదిలిపెట్టడం, ధర్మం వైపు ఉండగలగటం. ఈ మంచి చెడుల విశ్లేషణ తెలుసుకొని ధర్మాన్ని ఆచరించగలిగితే, అంటే నువ్వు చేసేటటువంటి ఏ పని కూడా ఎదుటి వ్యక్తికి హాని తలపెట్టేదిగా ఉండకూడదు, ఎదుటి వ్యక్తిని నష్టపెట్టేదిగా ఉండకూడదు, ఎదుటి వ్యక్తిని కష్టపెట్టేదిగా ఉండకూడదు. ఆ విధమైనటువంటి ధర్మం అంటే ప్రతి మనిషికి తెలుసు ఎలా ఉండాలో, ఏం మాట్లాడాలో, ఎలా ప్రవర్తించాలో, ఎవరితో ఏ రకంగా మసలుకోవాలో ప్రతి మనిషికి తెలుసు. ఆ తెలిసినటువంటి విషయాన్ని యథాతథంగా ఆచరించటమే ధర్మాన్ని ఆచరించడం అని అంటాం. కాబట్టి ధర్మాన్ని ఆచరించేటటువంటి వ్యక్తి మానవతా విలువలు కలిగినటువంటి వ్యక్తిగా మనం చెప్పచ్చు. ఆ లక్షణాన్ని మనం పుణికిపుచ్చుకోవాలి. చట్టాలు చాలా స్పష్టంగా చెప్తూ ఉంటాయి ఏది చేయాలో ఏది చేయకూడదో, సంఘంలో మనిషి యొక్క ప్రవర్తన ఎలా ఉండాలో అలా మనం మసులుకునేటువంటి విధంగా మన ప్రవర్తన ఉంటే మనం మానవతా విలువల్ని పాటిస్తున్నటువంటి వ్యక్తులు అవుతాం. సో ధర్మాన్ని ఆచరించడం నేర్చుకోవాలి. కానీ ఈరోజు అలా ఉందా అంటే అటువంటి పరిస్థితి ఏమి లేదు. మనిషిలో స్వార్థం పెరిగిపోయింది, పక్షపాతం పెరిగిపోయింది. తన అనుకునేటువంటి వ్యక్తులను ఒకలా చూస్తాం, మన వాళ్ళు కాదు అనుకునేటువంటి వ్యక్తుల్ని మరోలా ట్రీట్ చేస్తాం. ధర్మం చెప్పేటటువంటి విషయంలో మనం ఈ పక్షపాత ధోరణిని ఎక్కువ అవలంబిస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ఎందుకంటే తప్పును తప్పు అని అంటే మన వాళ్ళకి కూడా నచ్చదు. ఈరోజు ఎలా ఉందనంటే మన అనుకునేటువంటి వ్యక్తి ఎంత తప్పు చేసినా ఆ వ్యక్తిని వెనకేసుకొస్తేనే బంధాలు నిలబడేటువంటి పరిస్థితి ఉంది. లేదు ఇది తప్పు అని కనుక మనం ఎత్తి చూపామనంటే మనం కూడా వాళ్ళకి పరాయి వాళ్ళం అయిపోయేటటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. కాబట్టి ఈ మానవతా విలువని మనం ఆచరించాలి. అందరూ ఆచరించే విధంగా ఈ ధర్మాన్ని ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత ఉంది. గాంధీజీ చెప్తారు సత్యమేవ జయతే అని. ఎప్పటికైనా సత్యమే గెలుస్తుందని, ధర్మమే నిలబడుతుందని, ఏది చేసినా అల్టిమేట్గా ధర్మందే అంతిమ విజయం అనేటువంటి విషయం కూడా మనం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. మరొక మానవతా విలువ శాంతి, ప్రశాంతంగా ఉండటం. అంటే ఎక్కడ కూడా పీస్ అనేది ఉండేలాగే చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ప్రస్తుత సమాజంలో ఎవ్వరు కూడా ప్రశాంతమైనటువంటి జీవితాన్ని గడపట్లేదు. ప్రతి మనిషి మనసులోనూ గందరగోళమే. తీసుకునేటువంటి నిర్ణయాల్లో, జరుగుతున్నటువంటి మానవ సంబంధాల విషయంలో, పరిస్థితుల్లో అందరూ కూడా అశాంతితోనే బాధపడుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. కానీ మనిషి ప్రశాంతంగా జీవించాలి. ప్రశాంతంగా జీవించాలి అని అంటే ఉన్న దాంట్లో సంతృప్తి పడటం, లేని దాన్ని ఆశించడం అనేది, మనది కాని దాన్ని ఆశించడం అనేది, చట్ట విరుద్ధమైనటువంటి అంశాలు లేదా విలువలకు భంగం కలిగించేటటువంటి వాటి పట్ల మన ఆకర్షణకి లోనవటం, వీటన్నిటినీ మనిషి విడవగలిగితే ప్రశాంతమైనటువంటి జీవితాన్ని గడపగలుగుతాడు.
తనకున్న దాంట్లో సంతృప్తి పడుతూ ఉన్నదాన్ని నలుగురికి పంచేటటువంటి తత్వాన్ని కనుక మనిషి అలవాటు చేసుకోగలిగితే మనిషి ప్రశాంతంగా జీవితాన్ని గడపడానికి అవకాశం ఉంటుంది. ఇది ఒక మానవతా విలువగా మనం భావించాలి. ఎదుటి వాళ్ళతో పోల్చుకోవటం, మనకు ఉన్నదాన్ని గుర్తించకుండా మనకి లేని దాని మీద ఎక్కువ ఫోకస్ పెట్టడం, అది కావాలని కోరుకోవటం, అది న్యాయబద్ధం కాదు అని తెలిసినప్పటికీ కూడా దాన్ని ఆశించడం, ఇవన్నీ కూడా అశాంతికి ప్రధానమైనటువంటి కారణాలు. కానీ ప్రశాంతమైనటువంటి జీవితాన్ని గడపడం, మనం ప్రశాంతంగా ఉండటం, ఎదుటి వ్యక్తి ప్రశాంతంగా ఉండేలా చూడటం, ఈ సమాజం అంతా కూడా ప్రశాంతమైనటువంటి జీవితంగా ఉండేలాగా మనందరం కూడా ప్రయత్నం చేయడం అన్నదే మానవతా విలువలను మనం పాటించినటువంటి వ్యక్తులు అవుతాం. మన వల్ల ఎక్కడ అహింసకి తావు ఉండడానికి వీల్లేదు. అది మనం చూసుకోవాల్సినటువంటి లక్షణం. దాన్ని మనం పాటించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇలా చెప్పుకుంటూ వెళ్తే మనిషికి కృతజ్ఞత అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం. ఎవరైనా నీకు సహాయం చేస్తే వాళ్ళ పట్ల నువ్వు కృతజ్ఞత కలిగి ఉండటం, నీకు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రుల పట్ల కృతజ్ఞత కలిగి ఉండటం. కృతజ్ఞత అనేది మనం ఎట్టి పరిస్థితుల్లో ఆశించడానికి లేదు. నువ్వు చేయాల్సినటువంటి పని నువ్వు చేస్తున్నావా లేదా అంటే నువ్వు కృతజ్ఞతకి చూపించాల్సిందే కానీ ఆశించాల్సింది కాదు. ఎందుకంటే ఎదుట వ్యక్తికి సంబంధించినటువంటి అంశం, వాడు మన పట్ల కృతజ్ఞతగా ఉండడం ఉండకపోవటం అనేది ఎదుటి వ్యక్తికి సంబంధించిన అంశం. కానీ నువ్వు చేయాల్సింది ఏంటంటే నీకు సహాయం చేసినటువంటి వాళ్ళని, నీ ఉన్నతికి సహకరిస్తున్నటువంటి వాళ్ళని, నువ్వు కష్టాల్లో ఉంటే నీకు చేయందించిన వాళ్ళ పట్ల ఎప్పుడూ కృతజ్ఞతాభావంతో ఉండటం అనేది గొప్ప మానవతా లక్షణం. అది మనం ఎప్పుడు కూడా ఉండాలి. అంతేగాని మనకి మేలు చేసినటువంటి వాళ్ళకి కీడు చేయటం, మనల్ని నమ్మినటువంటి వాళ్ళని మోసం చేయటం, ఇవన్నీ కూడా సరైనది కాదు. సో కృతజ్ఞతాభావంతో మనిషి ఉండగలగటం అనేది నేర్చుకోగలగాలి. సో ఇలా మనం ఈ మానవతా విలువల విషయంలో మనిషి కనుక ఉన్నతంగా ఎదగలిగితే, వీటినన్నింటినీ ఆచరించగలిగితే, అనుభవించగలిగితే, ప్రేమ అనేటువంటి ఒక గొప్ప మానవతా లక్షణాన్ని ఎంత స్వార్థానికి వాడుకుంటున్నామో మనందరం కూడా చూస్తూ ఉన్నాం. ప్రేమించటంలో ఎక్కడ కూడా స్వార్థం ఉండకూడదు, ప్రేమను ఆశించడంలో కూడా స్వార్థం ఉండకూడదు. ప్రేమ అనేది నలుగురికి పంచాల్సినటువంటిది. కానీ ఇక్కడ ప్రేమ అని అంటే దాన్ని రకరకాలైన అర్థాల్లోకి మనం తీసుకొచ్చేసాం. ప్రేమ అంటే ఒక తప్పుడు పదంగా తీసుకొచ్చేసాం. అది ఏదో ఆశించి చేసేదిగా మనం ఈరోజు భావించడం జరుగుతూ ఉంది. కానీ మనిషి ప్రేమతత్వాన్ని అలవాటు చేసుకుంటూ ప్రతి వాటిని, ప్రకృతిని ప్రేమించగలగటం, సాటి మనుషుల్ని ప్రేమించగలగటం, జంతువులను ప్రేమించగలగటం, ఇవన్నీ కనుక మనిషి ఆ ప్రేమతత్వాన్ని అలవాటు చేసుకోగలిగితే, ప్రేమ అంటే ఎదుటి వ్యక్తికి హానికి తలపెట్టనది, ఏ జంతువుకి హాని తలపెట్టనది, ఏ ప్రకృతికి, ప్రకృతిలో ఉన్నటువంటి ఏ అంశానికి కూడా హాని తలపెట్టనది ప్రేమతత్వం. అటువంటి ప్రేమతత్వాన్ని కనుక మనం పాటించగలిగితే మనం గొప్ప మానవతా విలువలను పాటించినటువంటి వ్యక్తులు అవుతాం.
కాబట్టి ఈ విషయాలన్నింటినీ మనం గమనించి మనలో ఉన్నటువంటి ఈ లక్షణాలు, అంటే సహజ సిద్ధంగా ఉండేటువంటి అన్నింటినీ కూడా ఎవరైతే పెంచి పోషించుకుంటారో వాళ్ళు ఉన్నతమైనటువంటి వ్యక్తులుగా, ఉన్నత వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తులుగా, ఈ సమాజ హితం కోరుకునేటువంటి వ్యక్తులుగా గుర్తింపు అనేది తెచ్చుకోగలుగుతారు. కాబట్టి మనం వీటన్నిటిని ఆచరించే ప్రయత్నం చేయండి. సత్యం వైపు నిలబడండి. ధర్మబద్ధమైనటువంటి జీవితాన్ని గడపండి. ఏది మంచి అయితే అటువైపు ఉండండి. చెడు అనే దాన్ని త్యజించేటటువంటి లక్షణాన్ని మనం చూసుకోగలగాలి. ప్రశాంతమైనటువంటి జీవితాన్ని గడపడం, కృతజ్ఞత కలిగి ఉండటం, ప్రేమతత్వాన్ని కలిగి ఉండటం, అహింస అనే దాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రోత్సహించకుండా ఓపికతో, సహనంతో మనిషి జీవితాన్ని గడుపుతూ, ఓపిక గనక మనం పట్టగలిగితే ప్రతి సమస్యకి పరిష్కారం దొరుకుతుంది. తొందరపాటు నిర్ణయాలు, తొందరపాటు చర్యలు, ఒక చర్యకి వెంటనే ప్రతిచర్య ఉండాలనేటువంటి ఆలోచనతో కక్ష సాధింపులు, శత్రుత్వాలు పెంచుకోవటాలు, ఇవన్నీ కనుక మనిషి చేసుకుంటూ పోతే మరి మానవతా విలువలు మట్టగలిసిపోయేటటువంటి పరిస్థితి ఉంది. కానీ ఈరోజు ఎక్కడ చూసినా సమాజంలో ఈ విలువలకి విలువ లేకుండా పోయింది. కానీ దీన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. మనిషి అనేటువంటి వ్యక్తి మానవత్వంతో బ్రతకాలి. ఈ మానవత్వంతో బ్రతకాలి, మంచి వ్యక్తులుగా ఉండాలి అని అంటే ఖచ్చితంగా మనిషిలో మానవతా విలువలు అనేవి ఉండాలి. విలువలు లేనటువంటి జీవితం చాలా దారుణమైనటువంటి, అంటే దౌర్భాగ్యమైనటువంటి జీవితం అవుతుంది. కాబట్టి మనందరం కూడా ఈ విలువల్ని పాటించాలని, పాటిస్తారని ఆశిస్తూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.